Hi friends, hi hello, welcome back to our channel friends.
hi friends,
ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
కొందరైతే ఇప్పటికీ కామెంట్లల్లో మెసేజ్లు చేస్తున్నారు కృష్ణవేణి ప్రెగ్నెంట్ అని. అందరికైతే చాలామందికి రిప్లై ఇస్తున్నాను, కొందరికి ఇట్లా వీలు కావడం వల్ల ఇవ్వలేకపోతున్నాను. ఈ వీడియోలో అయితే అందరికీ ఒక క్లారిఫికేషన్ అయితే ఇద్దాం అనుకుంటున్నాను. కృష్ణవేణి ప్రెగ్నెంట్ అండి. మన వీడియోస్ రెగ్యులర్గా మన వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవుతున్న వాళ్ళకైతే తెలిసి ఉంటుంది. కొత్తగా ఈ వీడియోని అయితే ఎవరైనా చూస్తున్నట్లయితే ఇప్పుడైతే చెప్తున్నాను. ఇంకా నెక్స్ట్ ఇంకా కొందరైతే అడుగుతున్నారు, కృష్ణవేణి స్కానింగ్ రిపోర్ట్స్ వచ్చినాయా, బేబీ ఎలా ఉంది అని అడుగుతున్నారు. స్కానింగ్ రిపోర్ట్స్ అయితే వచ్చి వచ్చినాయి ఫ్రెండ్స్. ఇగోండి స్కానింగ్ రిపోర్ట్స్. ఇదైతే టీఫా స్కాన్, అవును టీఫా స్కాన్ the report. అంతకు ముందు అయితే మేము ఎన్టీ స్కానింగ్ తీసినాము. ఎన్టీ స్కాన్ది కూడా రిపోర్ట్స్ చూపిస్తాను. ఇగోండి, ఇవి అయితే ఎన్టీ స్కాన్ రిపోర్టు. ఇవి రెండు రిపోర్ట్స్ అయితే వచ్చినాయి. మొన్న మొన్న సారీ మళ్ళా మొన్న హాస్పిటల్ పోయినాం, గవర్నమెంట్ హాస్పిటల్ కూడా. అందులో ఇచ్చి ఇది ఒక స్కానింగ్ ఇచ్చిండ్రు. ఇదైతే దగ్గర నుంచి కనబడుతుందా లేదా చూపిస్తాను చూడండి. ఇదైతే ఇవి రాసి ఉంటాయి అన్నట్టు, బ్లూ టిక్, ఇది టిక్స్ పెన్నుతోనైతే పెడతారు వీళ్ళైతే. ఇదైతే స్కానింగ్ నాకైతే గమ్మత్తుగా అనిపించింది. అంటే చూడడానికి ఇట్లా ప్రింట్అవుట్ అయితే ఇవ్వలేదు, ఇది గవర్నమెంట్ హాస్పిటల్లా ఏడుస్తుందా, ఇట్లా అయితే రాసి అయితే ఇచ్చిండ్రు అన్నమాట. కనబడుతుందో లేదో ఈ స్కానింగ్స్ అయితే రిపోర్ట్లో నేను ఒక్కొక్కటిగా చూపిస్తాను చూడండి. మొత్తానికైతే డాక్టర్లు అయితే బేబీ హెల్త్ బాగుంది అయితే అన్నారు ఫ్రెండ్స్. ఇదైతే ఫస్ట్ తీపిచ్చుకున్న స్కాన్ అవు, ఇలా కనబడతలేదు స్కాన్ అవును ఫ్రెండ్స్. చూడండి ఫస్ట్ది ఎక్కడి నుండి, a single live intra uterine pregnancy in breech position అని ఉన్నది ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే అంటే ఒకటే బేబీ బ్రీచ్ పొజిషన్లా ఉన్న ఉన్నదని అర్థం. బ్రీచ్ పొజిషన్ అంటే కాళ్ళు కిందకి తల పైకి అన్నట్టు. నెక్స్ట్ నాకైతే దీంట్లో కొన్ని మాత్రమే తెలుసు, ఆ కొన్ని తెలిసినవి మాత్రమే మీకు చెప్తున్నా. ఇవి అన్నీ హెడ్, ఫేస్, హార్ట్, లంగ్స్ అవి అయితే అన్నీ అయితే నార్మల్గా ఉన్నాయి. తర్వాత ముఖ్యంగా వచ్చేసి ఫస్ట్ స్కానింగ్లా ఎన్టీ స్కానింగ్లా బేబీ వెయిట్ బేబీ వెయిట్ వచ్చేసి వన్ జీరో ఫైవ్ గ్రామ్స్, అంటే వంద నూట ఐదు గ్రాములు. నెక్స్ట్ ప్లెజెంటా. ప్లెజెంటా అంటే అందు బాగా మందికి తెలిసి ఉంటుంది, తెలియని వాళ్ళు ఇక నేను అంత వివరంగా చెప్పలేను. ప్లెజెంటా అయితే యాంటీరియర్ అని ఉన్నది చూడండి. యాంటీరియర్ అది ఇంకొకటి వేరే వేరే ఉంటాయి. యాంటీరియర్ అంటే గర్భసంచి లోపల అని, బిడ్డ ఎక్కడున్నది, గర్భసంచి బయటనా లోపలనా లేకుంటే కుడివైపా ఎడమ వైపా అనేది ఉంటుంది అన్నట్టు. ఇదైతే ఇట్లా ఉన్నది. ఎన్టీ స్కానింగ్ అయితే మేము ఎప్పుడంటే ఫోర్టీ ఫిఫ్టీన్ వీక్స్కి తీపిచ్చినాం ఫ్రెండ్స్. ఫిఫ్టీన్ వీక్స్కి అయితే తీపిచ్చినాం. అసలు ఫిఫ్టీన్ వీక్స్ కాదు, ఫోర్టీన్ వీక్స్కి ముందే అయితే ఫోర్టీన్ వీక్స్కి ముందే అయితే తీపియాలి తీపియాలట. మాకు తెలియదు, మేము ఫోర్టీ ఫిఫ్టీన్ వీక్ అయితే పోయి తీపిచ్చినాం. ట్వెల్వ్ టు ఫోర్టీన్ వీక్ అయితే తీపియాలట, మాకు తెలియదు. ఇక ఎట్లనో పోయి ఇక ఫిఫ్టీన్ వీక్ అయితే ఎన్టీ స్కానింగ్ తీశారు. తీయద్దంటే ఇట్లా అన్ అంటే ఫిఫ్టీన్ వీక్లో అంతా తెలియదు అన్నట్టు ఏమైనా ఇట్లా. ఇక డాక్టర్స్ నా మేము నేను డాక్టర్ కాదు కదా, ఇక నాకు తెలియదు అవన్నీ. మొత్తానికైతే ఇది TIFFA scanning and TIFFA scanning friends. ఇది టీఫా స్కానింగ్లో ఇక బేబీ వెయిట్ వచ్చేసి two seventy grams two seventy grams అంతే. ఇదైతే అంతే టీఫా స్కానింగ్ది. ఇక ఇది ఇది మొన్న తీపిచ్చిన గవర్నమెంట్ హాస్పిటల్ది. ఈ స్కానింగ్లో బేబీ వెయిట్ వచ్చేసి సిక్స్ ఫార్టీ త్రీ గ్రామ్స్. ఇది ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫోర్ వీక్స్కి తీపిచ్చినాం ఇది మొన్నట్ల. ఇది డేట్ వచ్చేసి ఫోర్టీన్ సిక్స్ ఇది కాదు fourteen three sorry fourteen three two thousand twenty four. ఇది ఇది ఫోర్టీన్ అని ఉన్న ఇది heart beat one forty six heart beat present. మొత్తానికి టిఫా స్కానింగ్ అయితే ఎన్ని నెల ఎన్ని వీక్స్లో అంటే నైంటీ వీక్స్లో తీపిచ్చినాం టిఫా స్కానింగ్.
అదేమో ఫిఫ్టీన్ వీక్స్, ఇదేమో నైన్టీన్ వీక్స్. ఇక్కడ ఉన్నది చూడండి నైన్టీన్ వీక్స్, ఇదేమో ట్వంటీ త్రీ వీక్స్. మొత్తానికైతే మూడు మూడు అయినాయి, మూడు స్కానింగ్లు. ఇదైతే స్కానింగ్ రిపోర్ట్ ఫ్రెండ్స్. ఇక ఇంతే చూపించిన మీకై.
తెలిసి ఇక మనకు చెప్పచ్చిన కాడికి అయితే చెప్పాం ఫ్రెండ్స్.
మొత్తానికైతే స్కానింగ్ రిపోర్ట్ ఇంతే ఫ్రెండ్స్. ఇక మాకు తెలిసిందైతే మీకు చూపెట్టినాం, చెప్పినాం. ఇంకేమైనా కామెంట్లా అడగాలనుకుంటే అడగవచ్చు, రిప్లై ఇస్తాము. ఇంతే ఫ్రెండ్స్ స్కానింగ్ రిపోర్ట్స్ అయితే మొత్తానికి. ఈ లాస్ట్ ఫైనల్ది గవర్నమెంట్ హాస్పిటల్కి ఎందుకు పోయినామంటే ఇది ప్రైవేట్ హాస్పిటల్స్ అవును, ఇవి అయితే ప్రైవేట్ హాస్పిటల్స్ అవును.
రెండు స్కానింగ్లు తీసినాయి,
రెండు స్కానింగ్లు ప్రైవేట్ హాస్పిటల్, ఇదేమో గవర్నమెంట్ హాస్పిటల్ మొన్న తీసింది.
మొన్న తీసి వచ్చిందా.
ఇది గవర్నమెంట్ హాస్పిటల్ ఎందుకు పోయినామంటే అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్కి డెలివరీకి అక్కడనే పోతాం కాబట్టి ఒక్కసారైనా అక్కడికి పోయి ఉండాలని చెప్పేసి అన్నాక మేమైతే అక్కడికి పోయినాం.
లేకపోతే అక్కడికి మేము పోకపోతే ఎప్పుడు పోక పోక పోతే డెలివరీకి వాళ్ళు తీసుకోరట.
రా అలౌ చేయరు, అలౌ చేయరు అనేసి పోయినాం. అక్కడే ఎందుకు పోయినామంటే అక్కడ నార్మల్ డెలివరీ చేస్తారన్నట్టు. నార్మల్ డెలివరీ కాకపోతే
ఇట్లా కూడా చేస్తారు,
సిజేరియన్ కూడా చేస్తారు ఒక్క రూపాయి తీసుకోకుండా. గవర్నమెంటే తీసుకోరు కానీ అంటే ఎటు పంపించరు అన్నట్టు. అక్కడనే రెండు ఉన్నాయి కాబట్టి, అది కాకుండా రెండు మూడు రోజుల ముందు పోయి కూడా ఉండవచ్చు డెలివరీకి, అందుకోసమే అని చెప్పేసి అయితే మేము హాస్పిటల్కి పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్.
అక్కడనే చేస్తారు. పొయ్యి కూడా ఉండవచ్చు. దా కాళ్ళు కాలుతాయి.
మొన్నట్లా పోయింది, అటు సిటీ వీడియో కూడా తీసినాము లైట్గా, చూసే ఉంటారు. మొత్తానికైతే స్కానింగ్ రిపోర్ట్స్ ఇవే ఫ్రెండ్స్. మాకు చెప్ప వచ్చినట్టయితే మేము చెప్పాము.
చెప్పిన
ఇక భాష రాకున్నా ఎట్లాగో చెప్పాం ఫ్రెండ్స్. ఇక ఏమైనా అడగాలనుకుంటే కామెంట్లల్లో అడగచ్చు,
రిప్లై ఇస్తాం.
రిప్లై ఇస్తాము. మొత్తానికైతే స్కానింగ్ రిపోర్ట్స్ ఇవే ఫ్రెండ్స్. వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాము.
నా.
నచ్చితే వీడియోని లైక్ చేసి మమ్మల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.